పశ్చిమ ప్రాంతంలోని నిరుద్యోగ యువతను ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ప్రకాశం జిల్లా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయులు మాగుంట రాఘవరెడ్డి సారథ్యంలో పశ్చిమ ప్రాంతంలోని నిరుద్యోగ యువతి యువకులను ఆదుకునేందుకు వందకు పైగా కార్పొరేట్ కంపెనీలను పశ్చిమ ప్రాంతానికి తీసుకువచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సౌజన్య కన్వెన్షన్ ఫంక్షన్ హాల్ నందు ప్రకాశం జిల్లా నిరుద్యోగ యువతి యువకులకు చక్కని అవకాశం కల్పించేందుకు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొని జాబ్ మేళా కార్యక్రమాన్ని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి కలిసి సౌజన్య కన్వెన్షన్ హాల్ నందు ఏర్పాటు చేసిన జాబ్ మేళాలో ప్రతి ఒక్క కంపెనీ నిర్వహిస్తున్న ఇంటర్వ్యూలను క్షుణ్ణంగా పరిశీలించారు. నిరుద్యోగ యువతి యువకులు ఎక్కడ అసహనానికి గురి కాకుండా స్వయంగా యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి, ఆయన సతీమణి చందనారెడ్డి, మార్కాపురం నియోజకవర్గ poll management cluster incharge Kandula Ramareddy పలువురు ప్రముఖులతో కలిసి పరిశీలించి నిరుద్యోగ యువతకు కంపెనీలను వివరిస్తూ అందరికీ సహాయ సహకారాలు అందించారు. సుమారు వంద కంపెనీలు ఈ జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్నాయి. నిరుద్యోగ యువతి యువకులకు ఎలాంటి సౌకర్యం లేకుండా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారికి వారి చదువుకు తగ్గ ఉద్యోగాలను ఇక్కడ ఏ విధంగా చేసుకోవాలనే విషయాలను వివరిస్తూ వారికి ఉపాధి అవకాశాల గురించి వివరించారు. మాగుంట రాఘవరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. ఈ మేళాలో ప్రకాశం జిల్లా నలుమూలల నుంచే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా అభ్యర్థులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ జాబ్ మేళాలో సుమారుగా వంద కంపెనీలు పాల్గొన్నాయి. వేల సంఖ్యలో విద్యార్థులు ఈ మెగా జాబ్ మేళాకు విచ్చేసి ఇంటర్వ్యూలకు హాజరై ఉద్యోగానికి ఎంపికైన వారికి నియామక పత్రాలు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి, ఆయన సతీమణి చందనారెడ్డి నిరుద్యోగ యువతకు అందించారు. ఈ సందర్భంగా ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి తనయులు మాగుంట రాఘవరెడ్డి మాట్లాడుతూ ఎక్కడ చూసినా ప్రకాశం జిల్లాను వెనుకబడిన జిల్లాగా గుర్తిస్తున్నారు తప్ప నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి కల్పించేందుకు ఎవరూ ముందుకు రావడం లేదని, అలాంటి పరిస్థితుల్లో నిరుద్యోగ యువత ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్తున్నారని వారిని దృష్టిలో పెట్టుకుని మా పెదనాన్న మాగుంట సుబ్బరామిరెడ్డి, మా తండ్రి గారు మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఇచ్చిన స్ఫూర్తితో పశ్చిమ ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారిని అభివృద్ధిలోకి తీసుకురావాలని కార్యక్రమం చేపట్టనున్నట్లు తెలిపారు. రానున్న రోజుల్లో ఈ ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు కాకుండా ఇతర ప్రాంతాల నుంచి ప్రకాశం జిల్లా వైపు నిరుద్యోగులు వచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు.
ఈరోజు మార్కాపురంలో మెగా జాబ్ ఫేర్ అనేది ఆర్గనైజ్ చేయటం జరిగింది. ఇక్కడ వంద వంద కంపెనీలు పైగా వచ్చున్నాయి ఈరోజు.
ఆరు వేల ఉద్యోగాల దాకా ఆపర్చునిటీస్ ఉన్నాయి అందరికీ. ఈ ప్రాంతంలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని అంటే ఎప్పుడు వింటానే ఉంటాం, మార్కాపురం అనేది ఒక పశ్చిమ ప్రాంతం, మార్కాపురం ఈ పక్కంతా ఏంటంటే ఉద్యోగాలు ఉండవు, ఇక్కడి నుంచి అందరూ వేరే ఊళ్ళకి పోవాల్సి వస్తుంది అని చెప్పి రోజు వింటానే ఉంటుంటాము. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచి ఇంకా ఎక్కువ మందిని కూడా ఇక్కడి నుంచి బయట పంపించాల్సిన అవసరం వస్తుంది. కానీ ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ పెట్టి ఈ ఉద్యోగాలు వచ్చిన తర్వాత వీళ్ళందరూ ఇక్కడ మళ్ళీ తిరిగి వాళ్ళ ఊరికి వచ్చి ఏదో ఒక రోజు ఇక్కడే మన ఆపర్చునిటీస్ అన్నీ పెంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. సో ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇక్కడ పెట్టాలనుకుంటున్నాము. కానీ ఏదో ఒక రోజు ఒక ఐదు సంవత్సరాల్లోనో పది సంవత్సరాల్లోనో ఇక్కడి నుంచి లోకల్ కంపెనీస్ వచ్చి లోకల్ ఉద్యోగాలు ఇచ్చి బయట ఊర్ల నుంచి ఇక్కడ మనుషులు తీసుకొచ్చి ఇక్కడ మనం ఉద్యోగాలు కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాం. కానీ ఈరోజు ఏంటంటే సంతోషంగా ఉంది ఈ రకంగా ఒక జాబ్ మేళా పెడుతున్నామని చెప్పి, కానీ బాధగా కూడా ఉంది. ఇంతమందిని ఏంటంటే మనం ఇక్కడి నుంచి బయట ఊర్లకు పంపించి వాళ్ళందరి చేత జాబులు బయట ఊర్లో చేయించాలని చెప్పి. సో ఏదో ఒక రోజు అందరి ఆశీస్సులు ఉంటే ఇక్కడే ఇక్కడే ఉద్యోగాలు ఇచ్చి అందరి సపోర్ట్ ఇక్కడే ఉంటే ఇక్కడే ఇక్కడే ఇండస్ట్రీస్ అన్నీ పెట్టి ఇక్కడనే ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశం కలిగించాలని చెప్పి కోరుకుంటున్నాము. సో మీ అందరి సపోర్ట్ కావాలి. ఈరోజు ఆరు వేలు ఉద్యోగాల దాకా ఉన్నాయి, చాలా ఐదు వేల మంది దాకా రిజిస్టర్ అయి ఉండారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ముందు ముందు మన ఊరిలోనే మన వ్యాపారాలు ఇక్కడనే మనం సెటప్ చేసుకొని ఇక్కడనే ఉద్యోగాలు ఇచ్చేదానికి అవకాశాలు కలిగించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అదేవిధంగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గతంలో జాబ్ మేళాలు ఎంత భారీ ఎత్తున ఎప్పుడు నిర్వహించలేదని ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తన ఇల్లు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి పెద్ద ఎత్తున పశ్చిమ ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం గొప్ప సంకల్పంతో ఇలాంటి జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం ఈ ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు గొప్ప వరమని, సుమారు వంద కంపెనీలతో ఐదు వేల పైచిలుకు ఉద్యోగాలతో పశ్చిమ ప్రాంత ప్రజలను ఉద్యోగులుగా ఈ జాబ్ మేళా నుంచి వెళ్లే విధంగా ఏర్పాట్లు చేసిన మాగుంట యువ నాయకులు రాఘవరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
మార్కాపురం నియోజకవర్గం హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించడం, ఈ మెగా జాబ్ మేళా నిర్వహించడం అనేది ఒక రకంగా మా ప్రాంత విద్యార్థులు, మా ప్రాంత నిరుద్యోగులకు అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో గతంలో ఎప్పుడు కూడా ఇంత నిర్వర్తించలేదు. గతంలో జాబ్ మేళా కార్యక్రమాలు ఒకటి రెండు మూడు మేము నిర్వర్తించినా కేవలం ఆ రోజు కొన్ని కంపెనీలతోటే తీసుకుని రావడం వచ్చాం. కానీ ఈరోజు మా యువ నాయకుడు రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కంపెనీల పైచిలకు వచ్చారు. వంద కంపెనీల వరకు ఐదు ఆరు వేల మంది వరకు రిజిస్టర్ అయి ఉన్నారు. ఆ రిజిస్టర్ అయిన వాళ్ళలో ఇంటర్వ్యూ చేసి సాధ్యమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చే అవకాశం కల్పించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కోరటం జరిగింది. తప్పకుండా వారు కూడా సహృదయంతో ఈ ప్రాంత నిరుద్యోగ యువతకి ఆదర్శంగా నిలబడేదానికి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. వారిని మనస్ఫూర్తిగా మా నియోజకవర్గ ప్రజల తరపున, అలాగే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత తరపున వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి పెట్టి చేసేదానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. మా యువతని మేము కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. తప్పకుండా ఈ ప్రాంత యువతకి ఏమాత్రం కూడా ఇబ్బంది జరగకుండా చూసుకునే విధంగా మేము ముందుకు పోతామని చెప్పి మాటిస్తాం.
ఈ సందర్భంగా T D P cluster incharge Kandula Ramareddy మాట్లాడుతూ అత్యంత వెనుకబడిన మార్కాపురం ప్రాంతంలో జాబ్ మేళా నిర్వహించడం సంతోషదాయకమని, దీని ద్వారా వేల సంఖ్యలో నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పన జరుగుతుందని, తద్వారా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అదేవిధంగా నిరుద్యోగ యువత మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతంలోనే కనివిని ఎరుగని రీతిలో ఇలాంటి జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించిన మాగుంట రాఘవరెడ్డి గారికి మరియు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నిరుద్యోగ యువత ఈ జాబ్ మేళాను ఉపయోగించుకొని ఉద్యోగులుగా వెళ్లాలని, ఇలాంటి జాబ్ మేళా కార్యక్రమాలను పెద్ద సంఖ్యలో ఇదే విధంగా కొనసాగించి పశ్చిమ ప్రాంత నిరుద్యోగులను ఆదుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పారిశ్రామికవేత్త సురా పరమేశ్వరరెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త వెన్న నాగార్జునరెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
Male or female, Amazon.
చాలా సుదినం. మన మార్కాపూర్ డివిజన్కే ఒక ముఖ్యమైనటువంటి రోజు ఈరోజు.
Amazon, tenth, inter, any degree, counter number twenty nine, Amazon.
ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని ఈ ఈ రైతులు ఉన్న పరిస్థితి ఇక్కడ, వాన పడితే కానీ పంటలు పండలేని పరిస్థితి. గతంలో మన మార్కాపూర్కి కేంద్రంగా పలకల పరిశ్రమ ఉండేది. అది కూడా ఈరోజు పునారిల్లి కొన్ని వేల మంది నిరుద్యోగులు
Tenth, inter, diploma, degree, any degree, any qualification, Daikin, Daikin,
ఉపాధి లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కష్టపడి వాళ్ళ పిల్లల్ని చదివించుకున్నా కూడా ఈ ప్రాంతంలో ఎటువంటి పరిశ్రమలు లేక నిరుద్యోగ యువత ఉద్యోగాల కోసం ఎక్కడెక్కడో దూర ప్రాంతాలకు వలసపోయే పరిస్థితి ఏర్పడింది.
Daikin. Counter number thirty, tenth, inter, degree, any qualification, Daikin, A C manufacturing, Daikin company, thirty.
ఎక్కడైనా కానీ వాళ్ళ అర్హతకు స్తోమతకు తగ్గ విధంగా వాళ్లకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో మన పార్లమెంట్ సభ్యులు Magunta Srinivasa Reddy గారు, అలాగే రాఘవరెడ్డి గారు కృతనిశ్చయంతో దగ్గర దగ్గర వంద కంపెనీలు మన మార్కాపూర్కి తీసుకొని వచ్చి ఇక్కడున్న నిరుద్యోగ యువత పాలిట వాళ్ళు సదుద్దేశంతో అందరికీ ఉద్యోగ కల్పనే ధ్యేయంగా, లక్ష్యంగా ఇక్కడ మన ప్రాంత ప్రజల మీద ప్రేమాభిమానాలతోటి ఉద్యోగ కల్పనకి వంద కంపెనీలు తీసుకురావడం జరిగింది.
Counter number thirty, any degree.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా భవిష్యత్తులో ఇటువంటి మరెన్నో కార్యక్రమాలు తీసుకురావాలని చెప్పి Magunta కుటుంబాన్ని కోరుతా ఉన్నాము.
Tenth, inter, I T I, tenth, inter, I T I, Amara Raja Battery, only males.
అలాగే మన ప్రాంతంలో కూడా వాళ్ళు ఎంతోమందికి, కొన్ని వేల మందికి ఉపాధి కల్పించారు.
Thirty three counter number, Amara Raja Battery company, thirty three counter number, only males.
అలాగే మన ప్రాంతంలో ప్రత్యేక దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో వెనుకబడిన ఈ పశ్చిమ ప్రకాశంలో ఖచ్చితంగా మంచి పరిశ్రమలు నెలకొల్పి ఇంకా కొన్ని వేల మందికి ఉపాధి కల్పించాలని మా కుటుంబ కుటుంబాన్ని కోరుతా ఉన్నాం.